అయ్యా, ఈరోజు నా పైన ఆరోపణలు వస్తున్నాయి, నా పైన హత్యాయత్నాలు చేపిస్తున్నారు. ఎవరు? అధికారులు. అధికారుల పైన గౌరవంతో, అత్యంత ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే నాకు ఎంతో అభిమానం, గౌరవంతో పోలీస్ డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలు దెబ్బ తీయకూడదు అనే ఒక్క ఉద్దేశంతో ఇదే బాధితుని వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక ఎస్పీ అనవసరంగా ఏ కారణం లేకుండా వీళ్ళ ఇంటి దగ్గరికి పోతే ఆ బూట్ల శబ్దం విని మా ఇంటి కాడికి ఎవరు రారే, ఇంతమంది పోలీసులు ఏకదమ్ముగా ఇన్ని జీపులు ఎందుకు వచ్చేసినాయి, మా పిల్లలు ఏం చేశారు అనేసి అట్లే అవాక్ అయిపోయి ఆమె ప్రాణాలు వదిలేసింది. ఆ టైంలో మా లీగల్ అడ్వైజర్స్, మా high court advocates SP పైన హత్యాయత్నం కేసు పెడతామంటే నేను వద్దన్నాను. ఎందుకంటే పోలీసులు పరువు పోకూడదు అనేసి పోలీసుల పైన గౌరవంతో లీగల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ పైన రెవెన్యూకు లీగల్గా వెళ్ళి వీళ్ళ స్థలాలు వీళ్ళకు ఇప్పిస్తున్నాం. ఈ తరుణంలో కొంతమంది నేనేదో వీళ్ళ దగ్గర డబ్బులు, పార్టీల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాను అనేసి చెప్పారు. ఏమయ్యా నువ్వు, నేను మీ దగ్గరికి రావడానికి పోవడానికి పెట్రోల్ ఎవరు ఇస్తారండి? మాకేం జీతాలు రావు, గవర్నమెంట్ అలవెన్స్ లేవు. పెట్రోల్కు ఇతను వేస్తూ పోయినాడు. ఎప్పుడన్నా పెట్రోల్లో అయ్యి ఒక 1000-500 మిగిలితే నాకు మిగిలేయచ్చు, లేదంటే అవి కూడా లేదు. ఈ తరుణంలో 3.5-4 నెలలు రాత్రి పౌలు కష్టపడి వీళ్ళ స్థలాలు వీళ్ళకు గట్టి చేసి వీళ్లకు జరిగినటువంటి న్యాయాన్ని అన్యాయాన్ని న్యాయం చేసేటప్పుడు వీళ్ళ ఇంట్లో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటయ్యి నాకు ఎంత ఇచ్చారప్ప మీరు?
మేము 1,00,000 రూపాయలు ఇచ్చాము.
1,00,000 రూపాయలు ఇచ్చారు. నేను వద్దన్నాను, లేదు పెట్టుకోండి అనేసి ఇచ్చారు, అంతే కదప్ప?
అంతే.
మళ్ళీ మీకేమన్నా నేను అడిగానా?
లేదు లేదు, అడగలేదు.
నేను మీకు నాకు ఇంత డబ్బు కావాలని ఏమన్నా అడిగానా?
లేదు లేదు, అడగ మేము సంతోషంగా ఇచ్చినాం.
మీరు సంతోషంగా ఇచ్చారు,
మేము మీ ఖర్చుల కోసం పెట్టుకోండి అనేసి.
ఇచ్చారు. దీనికి వీళ్ళు నాకు 1,00,000 రూపాయలు ఇచ్చారు. అది నేను సంతోషంగా తీసుకోలేనా? తీసుకోలేనా? 3.5-4 నెలలు రాత్రి పౌలు కష్టపడి వీళ్ళకు న్యాయం చేసినాక వీళ్ళు నాకు న్యాయం అడిగి బలవంతంతో ఇచ్చారు, తీసుకున్నాను. ఇది ఎట్లా నేను ఫ్రాడ్ చేసినట్లు, ఎట్లా వీళ్ళ దగ్గర నేను డబ్బు తీసుకున్నట్లు డిమాండ్ చేశానప్ప?
లేదు లేదు, చేయలేదు. మా పని చేసి ఇచ్చిన దానివల్ల మేము సంతోషంగా ఇచ్చినాము.
ఈరోజు చెప్తున్నాను, నేను ఎక్కడ వెళ్ళేది, ఎవరికి న్యాయం చేసేది, ఎవరికి అన్యాయం చేసేది ప్రతి ఒక్కటి నా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాను, చూసుకోవచ్చు. నా పైన ఆరోపణలు చేసే ఏ అధికారి అయినా, ఏ అధికారి నిజాయితీవంతుడు నా పైన ఆరోపణ చేయడు. అవినీతి అధికారి ఎవడైనా సరే నా యూట్యూబ్ ఛానల్ను చూసుకోగలుగుతారు. నేను ఎవరికి డిమాండ్ చేయలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు. వీళ్ళ వంతు వీళ్ళు బలవంతంతో ఇస్తే తీసుకున్నాను. అది అన్యాయం ఎట్లయితుందండి? అది ఫ్రాడ్ ఎట్లయితుందండి?
నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే పార్టీలో వాళ్ళే ఏమయ్యా ఎప్పుడన్నా నేను మీరై మీరు డబ్బులు వేస్తేనే పెట్రోల్కి మీరై మీరు వేసారా? నేను డిమాండ్ చేశాను, వేస్తే పోతాను, వాళ్ళకి న్యాయం చేసి ఇచ్చాను.
అవును, మేమే వేసాము.
ఈరోజు పోలీస్ ఎస్పీ పైన కేసు పెట్టండి, అటెంప్ట్ మర్డర్ కేసు వస్తుందంటే నేను పెట్టలేదు. దేనికోసం? పోలీసు వాళ్ళ పైన ఉండే గౌరవం ప్రజల్లో దెబ్బతీయకూడదనేసి. ఈరోజు అదే పోలీసులు నా పైన హత్యాయత్నానికి ప్రయత్నించారు. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఈ రోజు ఇటువంటి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా నేను నా ప్రాణాలు పోయినా కూడా నేను ముందరికి వచ్చి ఆ అవినీతిని నిలదీస్తాను, అన్యాయాన్ని నిలదీస్తాను. ఇది గమనించండి. ఓ Tirupati SP, ఓ Tirupati east police CI Ramakrishna గారు, నా పైన మీరు హత్యాయత్నానికి ప్రైవేట్ వ్యక్తులను పంపించి హత్యాయత్నానికి హత్య చేయడానికి ప్రయోగించారు. కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఫోన్లు చేసి ఏమి నువ్వు అవినీతిగా సంపాదిస్తున్నావు అంటే, ఎక్కడైనా ఏ విచారణకైనా ఏ స్థలానికైనా నేను రెడీ. మీకు దమ్ముంటే రాండి, ఎదుర్కోండి. నమస్తే, జై హింద్.